హాయ్, హలో, నమస్తే. Welcome back to Surat Bombay Discount Store. So festival దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరకు రావడం కాదు, దగ్గరికి వచ్చేసింది. సో ఈ రోజు అందరికీ భోగి శుభాకాంక్షలు. సో మన Surat Bombay discount store నుంచి భోగి శుభాకాంక్షలతో ఒక బ్యూటిఫుల్ ఆఫర్ ఐటమ్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో ఆ ఐటమ్ ఏంటో మనం వెళ్ళి వాచ్ చేద్దాం. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్, ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ కూడా మీకోసం అవైలబుల్ గా ఉంటుంది. So today special offer price లో స్పెషల్ వెరైటీ ఏముందో మనం వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
Babu ready, Babu. Cut camera. Action.
So ఈ రోజు వీడియోలో మీకు మరింత సంతోషాన్ని తీసుకొచ్చే ఐటమ్ అండి. మరింత సంతోషమే కాదు, మరింత లాభం తీసుకొచ్చే ఒక స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చా ఈ రోజు వీడియోలో. సో చూడండి, ఫస్ట్ ఐటమ్ చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, కంప్లీట్ గా డిజిటల్ వస్తుంది. ప్రింట్స్ అన్ని కూడా కంప్లీట్ గా డిజిటల్ వస్తుంది. చీర జాకెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ ఉంటుందండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. సో మీరు మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేసి తీసుకోండి, మాక్సిమం ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు. సో ఎందుకంటే స్టోర్ విజిట్ చేస్తే ఇలాంటి శారీస్ చూడొచ్చు. ఇక్కడ వీడియోలో పెట్టని క్యాటలాగ్స్, మోడల్స్ చాలా ఉంటాయి, అన్ని చూడొచ్చు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, చాలా మంది చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారు, చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటారు. సో ఏ ఐటమ్ కొనాలి, ఎంత ప్రైస్ లో కొనాలి, ఎలాంటి ఐటమ్ కొనాలి, ఎంత కన్ఫ్యూజన్ లో ఉంటారు. బడ్జెట్ సింపుల్ ఉంటుంది, కానీ చాలా వెరైటీస్ కొనాలని ఆశ ఉంటుంది. సో చూడండి, సో పెట్టుబడి శారీస్ లో సో సింపుల్ బడ్జెట్ లో మీరు అమ్మాలి అనుకుంటే కొత్త వెరైటీ, కొత్త మోడల్స్ ఇవన్నీ కూడా. సో మీకోసం ఒక పార్సిల్ అండి. పార్సిల్ వచ్చేసరికి 64 శారీస్ వస్తాయి. ఒక పార్సిల్లో 64 చీరలు వస్తాయి. మొత్తం శారీ అంతా 100% చాలా మెత్తగా ఉంటుంది. 6 మీటర్ల దాకా కటింగ్ ఉంటుంది, కొట్టాను ఎక్కువే ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చీర జాకెట్ తో బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్. ఒక పార్సిల్ వచ్చేసరికి 64 శారీస్, 64 చీరలు వస్తాయండి. మొత్తం కంప్లీట్ గా మొత్తం డిజిటలే, మొత్తం డిజిటల్ ప్రింట్సే, ఒకటి కాదు రెండు కాదు, చూపిస్తా చూడండి. మొత్తం డిజిటల్ ప్రింట్సే ఉంటాయి ఐటమ్స్ అన్ని కూడా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 64 శారీస్ వస్తాయండి. ఇవన్నీ చూపించా కదా మీకు. ఇంకొక శారీ చూపిస్తా చూడండి. 64 చీరలు వస్తాయి పార్సిల్లో. పార్సిల్ టు పార్సిల్ తీసుకోండి, బెస్ట్ ప్రైస్ ఇస్తాను. పార్సిల్ టు పార్సిల్ తీసుకుంటే ఈ ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 229. 64 చీరలు తీసుకుంటే ఈ రోజు మీకు అందిస్తున్న సూపర్ ప్రైస్ 229 రూపాయలు మాత్రమే. చీరా జాకెట్ ఉంటుంది, 6 మీటర్స్ కటింగ్ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, చాలా సూపర్ గా కూడా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మరి 64 శారీస్ ఏమొస్తాయి అన్నట్టు మొత్తం ఇట్లా కంప్లీట్ గా మొత్తం డిజిటల్ డిజైన్స్, డిజిటల్ ఫ్యాబ్రిక్, చాలా చాలా సూపర్ గా ఉంటుంది.
మొత్తం ఇట్లా అన్ని ప్యాకింగ్ లో వస్తాయండి. అన్ని కూడా ఇలా స్పెషల్ ప్యాకింగ్ లో వస్తాయి. డిజైన్స్ అయితే మొత్తం టోటల్ గా మీకు డిఫరెంట్ డిఫరెంటే వస్తాయి డిజైన్స్, ఒకదానికి కూడా సంబంధం ఉండదు. డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. చాలా ఎక్సలెంట్ ఐటమ్. వాడు మనకి వీడియో పంపించాడు ఈ ఐటమ్ పార్సిల్ చేస్తామని. సో వచ్చిందాక కొంచెం టెన్షన్ ఉంది ఎలా వస్తుంది ఏంటి అనేది, కానీ ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్ గా ఇచ్చాడు. డిజైన్స్ అంతకన్నా ఎక్సలెంట్ గా ఇచ్చాడు. చాలా చాలా సూపర్ గా ఉంటాయండి. సో ఒక పార్సిల్లో 64 శారీస్ తీసుకున్న వాళ్ళు 229. అన్ని వద్దులే అన్న, 64 శారీస్ వద్దు, 32 శారీస్ చాలు అనుకుంటే 235. 32 శారీస్ చాలు అనుకుంటే 235 రూపాయలు పడుతుంది. రెగ్యులర్ గా ఒక 2 సెట్లు 3 సెట్లు అట్లా తీసుకుంటూ ఉంటారు జనరల్ గా, 10 చీరలని 20 చీరలని, వాళ్ళకైతే 239 పడుతుంది. సో క్లియర్ గా ప్రైసెస్ చెప్తున్నాను, నిదానంగా వీడియో చూడండి, ప్రైసెస్ అన్ని చెప్తున్నాను. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. సో ఈ ఐటమ్ మా మీద నమ్మకంతో తీసుకోండి, మా మీద నమ్మకంతో తీసుకోండి. మంచి క్వాలిటీ ఉంది, మంచి కటింగ్ ఉంది, ఐటమ్ కూడా జబర్దస్త్గా ఉంది. అంటే మా నమ్మకం అంటే నేను ప్రింట్స్ గురించి చెప్తున్నాను. ఇప్పుడు పార్సిల్ టు పార్సిల్ తీసుకోవాలి. 64 చీరలు ఏమొస్తాయో నేను అన్ని ఓపెన్ చేసి చూపించలేను కదా, సో దాని గురించి చెప్తున్నా, నమ్మకంతో తీసుకోండి. 64 చీరలు కూడా అద్భుతంగా ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ ఐటమ్ ఏం రెడీగా ఉందో చూద్దాం. సో ఇప్పటి వరకు అయితే గద్వాల్ శారీస్ చూశారు, నారాయణపేట చూశారు. సో మరి గద్వాలు ఫ్యాబ్రిక్ లో నారాయణపేట డిజైన్స్ వస్తే ఎలా ఉంటుందో ఈ రోజు మీకు చూపిస్తాను.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
ఇదే అనమాట. సో ఇది ఆల్రెడీ ఇంతకు ముందు మీకు ఒకసారి జస్ట్ శాంపుల్ వీడియో వేసాము. వీటికి వచ్చిన ఆర్డర్లకు మేమైతే చాలా షేక్ అయిపోయాము. సో చూడండి వీటిలో ఎలా వస్తాయి అంటే ప్రింట్స్ ఇట్లా తీయద్దులే. సో చూడండి, చాలా మంది ఫ్యాన్స్ రెడీగా ఉన్నారు. ఫస్ట్ టైం నేను ప్రీ బుకింగ్ తీసుకున్న ఆర్డర్ ఏదైనా ఉంది అంటే అది ఈ ఐటమే. సో మీకు ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పాను, మార్నింగ్ వీడియోలో కూడా, ఎక్కువ పార్సిల్స్ ఉన్నప్పుడు ఈ ఐటమ్ చేస్తే బెటర్గా ఉంటుంది. ఒక పార్సిల్ పెట్టుకొని మనం వీడియో చేస్తే మనం వచ్చే ఆర్డర్స్కి కొంచెం ఇబ్బంది పడతాము, నో స్టాక్ అని చెప్పడం కన్నా. సో ఇప్పుడైతే ఫుల్ పార్సిల్స్ వచ్చేసింది. సో ఈ ఐటమ్ ఎలా ఉంటుందో చూడండి, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి కంప్లీట్గా గద్వాల్ ఫ్యాబ్రిక్ వస్తుంది. గద్వాల్ ఫ్యాబ్రిక్ మీద నారాయణపేట ప్రింట్స్ వస్తాయి. చాలా డిఫరెంట్ క్రియేషన్ అనమాట. సో మార్కెట్లో మీరు కొన్ని వందల షాపులు తిరగండి, తిరిగినా దొరకదు. సో కొన్ని వందల వీడియోస్ నెతికినా ఇవి కనపడవు. ఎట్లా ఉంటుంది, స్పెషల్ ఉంటుంది అనమాట. సో చాలా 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 స్పెషల్ ఉంటుంది ఐటమ్ వస్తే. ప్రింట్స్ అండి, చాలా డిఫరెంట్ ప్రింట్స్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకోసం ఒక బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను. కలర్స్ ఇట్లా పెట్టేసాను. సో దీనికి సంబంధించిన ఇప్పుడు ఆల్రెడీ ఫుల్ వీడియో చేస్తున్నాను, దీనికి సంబంధించిన ఇంకొక వీడియో కూడా పాతది మనం చేసాము చూడండి, కానీ ఆ స్టాక్ లేదు, ఇప్పుడు ఈ స్టాక్ రెడీగా ఉంది. ఇదిగోండి డిజైన్స్, కలర్స్, ఇంకా సైడ్ కూడా పెట్టాం. మొత్తం చాలా ఉన్నాయండి వీటి ప్రింట్స్ లో. సో ఈ వీడియో ఇది ఎందుకు లేట్ చేసామంటే సినిమా రిలీజ్ వాయిదా లాగా ఇది కూడా ఎందుకు వాయిదా వేసామంటే ఫుల్ స్టాక్ ఉన్నప్పుడు చేస్తే మంచిగా ఉంటుంది అని.
సో చూడండి మొత్తం ఎన్ని ఉన్నాయో, మొత్తం కంప్లీట్ గా డిఫరెంట్ డిజైన్స్, ఒకదాని కూడా సంబంధం లేదు. డిజైన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సో ఇట్లా బండిల్ వస్తుందండి. బండిల్కి 8 పీసెస్ వస్తాయి అనమాట. ఒక బండిల్కి 8 పీసెస్, 8 పీసెస్ వస్తాయి. సో ఇట్లా మీకు సెట్ వైజ్ కావాలన్నా తీసుకోండి. ఇప్పుడు సపోజ్ మీకు ఈ డిజైన్ నచ్చింది, నాకు ఇదే డిజైన్ సెట్ మొత్తం కావాలంటే తీసుకోండి, పర్వాలేదు. లేదన్నా ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయి కాబట్టి అన్ని మిక్స్ చేసి మాకు 8 చీరలు ఇవ్వండి, ఖచ్చితంగా ఒక బండిల్ అయితే తీసుకోవాలండి. అన్ని డిజైన్స్ మిక్స్ చేసి మాకు ఒక బండిల్ ఇవ్వండి అంటే అలా కూడా ఇస్తాం. సో ఏవైనా మినిమం 8 శారీస్ అయితే తీసుకోవాలి ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు మీకోసం అందిస్తా స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో. ఫస్ట్ అయితే డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయి చూడండి. సో ఈ ఐటమ్ టుడే మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో మార్కెట్లో ఎక్కడా దొరకని సర్ప్రైజింగ్ స్పెషల్ ఐటమ్ అయినా సరే మీకోసం ఒక సూపర్ ప్రైస్ ఇస్తున్నాను, జస్ట్ 749 రూపీస్ మాత్రమే. అందరికన్నా ముందుగా అందరికన్నా అప్డేట్గా పరిగెడతాం అంటే ఏంటో తెలుసా? సో సింగిల్ కలర్ మ్యాచింగే దొరకని ఈ రోజుల్లో నేను దీంట్లో స్పెషల్గా కలర్ మ్యాచింగ్ తీసుకొచ్చా. ఇప్పుడు చెప్పండి ఎలా ఉంది మన అప్డేట్?
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
సో చూడండి, సో ఎంతమంది ఆల్రెడీ దీంట్లో సింగిల్ కలర్ మ్యాచింగ్ తీసుకొచ్చేసాము, అమ్మేసాము. సో చాలా మంది రిపీట్ అడుగుతున్నారు, ఇంకా చాలా మంది అక్కడే ఆగిపోయారు. నేనేం చేశానంటే దీంట్లో అప్డేట్ కూడా తీసుకొచ్చేసాను, కలర్ మ్యాచింగ్ కూడా తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటుంది. బార్డర్ చూడండి, ప్యూర్ జెరీ బార్డర్, చాలా సూపర్ అంటే సూపర్ ఐటమ్. సో ఇది ఇన్స్టాలో ఎంత హల్చల్ చేస్తుందో మనం ప్రత్యేకంగా మీకు చెప్పక్కర్లేదు, అంత fully demand item. So first time మీకోసం కలర్ మ్యాచింగ్ రెడీ చేసా. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి black. So next sari design చూడండి, సూపర్ గా ఉంటుంది శారీ డిజైన్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకోసం 8 కలర్స్ కాంబినేషన్స్ లో, ఒకటి కాదు రెండు కాదు 8 రంగుల కొత్త కాంబినేషన్స్ లో రెడీ చేశాను. చాలా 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 సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్. సో దీని గురించి మళ్ళీ ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇది మామూలు హల్చల్ చేయట్లేదు, ఇన్స్టాలో భయంకరంగా హల్చల్ చేస్తుంది. సో మీకోసం 8 రంగుల కొత్త కలర్స్ మ్యాచింగ్ తో రెడీ చేసుకొచ్చేసాను. సో ఈ ఐటమ్ ప్రైస్ కూడా, సో కొత్త ఐటము, అందరికన్నా అప్డేట్ గా కొత్త ఐటమ్ ఇస్తున్నా. మీకు కూడా చెప్తున్నాను, అందరి దగ్గర దొరికే ఐటమే మీరు కనుక తీసుకువెళితే మీరు ఖచ్చితంగా మంచి లాభానికి అమ్మలేరు. కస్టమర్ మిమ్మల్ని డిమాండ్ చేస్తారు, ఈ ఐటమ్ ఆ షాప్ లో ఉంది, ఈ ఐటమ్ అక్కడ ఉంది, అక్కడ ఆ ధర చెప్తున్నారు, మీరు ఈ ధరకి ఇవ్వండి అని మిమ్మల్ని డిమాండ్ చేస్తారు. సో మార్కెట్లో ఎక్కడ దొరకని స్పెషల్ శారీస్ కావాలి, స్పెషల్ వెరైటీస్ కావాలంటే మా స్టోర్కి రండి. అందరికన్నా ముందుగా కొత్త అప్డేట్ అందించేస్తాను. ఎందుకంటే ఈ రోజు ప్రతిరోజు మన వీడియోస్ ఒకటి గమనించండి. మీరు కొత్తగా చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వీడియోస్ గమనించండి. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కనపడుతున్నాయా లేవా వీడియోలో, సో అందరికన్నా తక్కువ ధరలో వినపడుతున్నాయా లేదా వీడియోలో, అవి ఖచ్చితంగా గమనించండి. కొత్త వెరైటీస్ కావాలంటే మా స్టోర్ కండి చూడండి. 8 రంగుల కాంబినేషన్ చాలా బాగుంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో 8 రంగుల కాంబినేషన్స్ Full dark matching. So మన Surat Bombay discount store నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకు అందించేస్తున్నాను. సో ఇది సింగిల్ గా ఈ కలర్ ఎంత హల్చల్ చేసిందో, ఎంత ప్రైస్ కి అమ్ముతున్నారో అది మేము చెప్పక్కర్లేదు. మరి Surat Bombay discount store నుంచి వస్తే స్పెషల్ ఉండాలి కదా. ఎస్, మీకోసం నేను అందిస్తున్నా special beautiful challenge price just 439 rupees మాత్రమే.
చాలు చాలు చాలు, ఈ మాత్రం చాలు.
439 రూపాయలకే ఈ ఐటమ్ ఛాలెంజింగ్ ప్రైస్ లో మీకు అందిస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పటికీ ఇలాంటి ఐటమ్స్ ఇంకా మిస్ చేసుకుంటున్నారు అంటే అది ఖచ్చితంగా చెప్తా, మీ బిజినెస్ మాత్రం కొంచెం ఇబ్బందిగానే జరిగింది. కొత్త మోడల్ వెరైటీస్ పట్టుకోండి, కొత్త కాన్సెప్ట్ పట్టుకోండి. ఇలాంటి వెరైటీస్ మీ బిజినెస్ లో ఉంటే 100% మీరు ఫుల్ అంటే ఫుల్ సక్సెస్ అయిపోతారు. ఓకేనా? నెక్స్ట్ మరొక కలెక్షన్ వచ్చేసింది. ఎన్ని ఆర్డర్లకి not available not available అని చెప్పాము. అంటే యాక్చువల్గా ఏమవుతుందంటే చిన్మయి సిల్క్ లో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఇది రెడీ అవడానికి కొంచెం టైం పడుతుంది చిన్మయి సిల్క్ లో. ఎందుకంటే ఇది బ్యాక్ సైడ్ అంతా ఫ్యాబ్రిక్ సెల్ఫ్ జకాడ్ వస్తుంది, దాని మీద ప్రింట్ వస్తుంది, దాని మీద జరీ వస్తుంది. సో దాన్ని బట్టి కొంచెం టైం పడుతుంది ఈ చిన్మయి సిల్క్ లో. సో ఆల్రెడీ ఇది ఫోర్త్ టైం అనుకుంటా నేనైతే కంటిన్యూగా రిపీట్గా తెప్పించడం. అయితే మన లక్కు మీ లక్కు కూడా అని చెప్పాలి, ఎందుకంటే తొందరగా రీస్టాక్ అయినందుకు. సో యాక్చువల్ రీస్టాక్ అవడానికి చాలా టైం పట్టింది. సో మీకోసం ఆల్రెడీ ఇది ఫోర్త్ టైం రిపీట్ చేస్తున్నాను. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇట్లాంటి కొత్త ఐటమ్ నేను కస్టమర్స్కి అందిస్తే వాళ్ళు కూడా చాలా మంచిగా అమ్ముతున్నారు, చాలా మంచిగా రిపీట్ కూడా చెప్తున్నారు. సో నిన్నటి వరకు కూడా ఆన్లైన్ ఫోన్ ఓపెన్ చేస్తే నా చిన్మయి సిల్క్ ఒక సెట్ అన్నా, ఒక సెట్ అన్నా, ఒక సెట్ అన్నాను. కానీ ఈ రోజు అయితే రీస్టాక్ అయింది. 2 పార్సిల్స్ వచ్చినాయి ఈసారి, ఒకటి కాదు 2 పార్సిల్స్ వచ్చినాయి. సో ఈసారి అయితే మ్యాక్సిమం not available అని నేను మెసేజ్ పెట్టను అని నేను అనుకుంటున్నాను, కానీ చెప్పలేము. ఆల్రెడీ స్టోర్కి వచ్చిన వాళ్ళు ఇప్పుడే 2 క్యాటలాగ్స్ కూడా అయిపోయినాయి అంట. అంటే 8 8 16లో ఒక 14 క్యాటలాగ్స్ ఉన్నాయి. చూద్దాం ఎంతమంది ఫస్ట్ ఈ వీడియో చూస్తారు, మరి ఎంతమంది ఇష్టపడతారో, ఎంతమంది ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో, మళ్ళీ ఈ లోపు ఎంతమంది స్టోర్ విజిట్ చేస్తారో చూద్దాము. ఇది 8 రంగుల మ్యాచింగ్ తో వస్తుంది, సూపర్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి 8 రంగుల కాంబినేషన్. సో చిన్మయి సిల్క్ అంటారండి, కొత్త కాన్సెప్ట్, కొత్త వెరైటీ, చాలా బాగుంటుంది. ఈసారి ప్రైస్ కూడా మీకు ఇంత ముందు కన్నా ఇంకొక 10 రూపాయలు స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను. జస్ట్ 449 రూపీస్ మాత్రమే, కేవలం 449 రూపాయలు మాత్రమే. చిన్మయి స్పెషల్ సిల్క్. మీకు టాప్స్ వీడియో తెద్దాం అనుకున్నాను, కానీ కొత్త పార్సిల్స్ వచ్చినాయి టాప్ సెక్షన్ లో. కొత్త పార్సిల్స్ వచ్చినాయి కాబట్టి ఫుల్ పెజ్డ్ గా టాప్ సెక్షన్ ఫుల్ వీడియో రేపు అందిస్తాను. మొత్తం కూడా సూపర్ ఐటమ్ వచ్చింది. అయితే ఇప్పుడు ఓపెన్ చేసిన పార్సిల్ నుంచి ఒక ఐటమ్ చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది, అందుకని ఐటమ్ కిందకి తెచ్చేసుకున్నాను. ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చూపించాల్సిందే అని. సో ఈ బ్యూటిఫుల్ ఐటమ్ టాప్ సెక్షన్ లో నుంచి మీకు అందిస్తున్నాను, ప్యూర్ వర్టికన్ ఫ్యాబ్రిక్ మీద. సో వీటిలో చాలా రకాల ఇమిటేషన్స్ వచ్చాయి, చాలా రకాల ఇమిటేషన్స్ వచ్చినాయి. సో కస్టమర్కి ఏంటంటే వీడియోలో చూపించేటప్పుడు డిజైన్ మాత్రమే కనపడుతుంది. కొన్ని షాప్లో క్లాత్ చెప్తారు, కొన్ని షాప్లో క్లాత్ చెప్పరు. సో ఇదే డిజైన్స్ తక్కువ రేట్లో ఇమిటేషన్స్ తయారవుతున్నాయి కదా, కస్టమర్స్ అక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, ఇదేంటి డిజైన్ అలానే ఉంది కదా, మరి ప్రైస్ ఏంది, ఒక చోట ఒకలాగుంది, ఒక చోట ఒకలాగుంది అంటే, సో అదేనమ్మా ఇమిటేషన్కి ప్యూర్కి తేడా ఉంటుంది. ఫ్యాబ్రిక్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కస్టమర్కి తెలియాలి. సో కస్టమర్కి ఏంటంటే సీనియర్స్ అంటారు, అంటే జనరల్గా వాళ్ళు అన్ని రకాల షాపులు పర్చేజ్ చేస్తుంటారు, అన్ని ఐటమ్స్ గురించి వాళ్ళకి తెలుసుంటాయి, వాళ్ళకి అర్థమైపోతుంది. వీడియోలో వేసినా విడిగా చూసినా అది ఇమిటేషన్ ప్యూర్ అర్థమవుతుంది. పాపం కొత్త వాళ్ళు ఉంటారు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఇది షాప్లో ఒక షాప్లో 500 ఉంది, ఈ షాప్లో 450 ఉంది, ఈ షాప్లో 400 ఉంది. సో ఖచ్చితంగా ఖచ్చితంగా అది డిజైన్స్ ఫ్యాబ్రిక్స్ చేంజ్ ఉంటాయి అన్నమాట. అది లిటిల్ బిట్ ఉంటుంది, అది మీరు కొంచెం గమనించుకోవాలి. అయితే నేనేం చెప్తున్నానంటే మా దగ్గర బ్రాండ్ ఉంటుంది, మా దగ్గర బ్రాండ్ ఉంటుంది. ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు ఈ బ్రాండ్, మీరు ఆన్లైన్లో కూడా సెర్చ్ చేయొచ్చు. సింగిల్ పీస్ ఎంత అమ్ముతున్నారో చూడండి, ఆ తర్వాత మీరు సేల్లో పెట్టండి. నేను ఇచ్చే ప్రైస్కి 150 200 కలుపుకొని రిటైల్లో హ్యాపీగా అమ్మొచ్చు. అంతకన్నా ఇంకా 200 ఎక్స్ట్రా ఉంటుంది ఆన్లైన్లో. సో ఈ రోజు మీకోసం తొందరగా ఇలాంటి ఐటమ్ ఓపెన్ నాకు చాలా కోరికగా ఉంది. రేపు ఫుల్ పేజ్ తిరిగిస్తా. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా స్పెషల్గా ఉంది. ప్యూర్ వర్టికన్ ఫ్యాబ్రిక్ అండి. XL size, double XL size రెండు సైజెస్లో అవైలబుల్ ఉంది. వర్క్ చూడండి, సూపర్గా ఉంటుంది. వర్క్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో దీనికి వచ్చేసరికి ప్యూర్ వర్టికన్ ప్యాంటు, మంచి స్పెషల్ డిజిటల్ దుప్పట్ట, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ చెప్తున్నాను, ఎల్ సైజు ఎక్సెల్ సైజు రెండు సైజెస్లో అవైలబుల్గా ఉంది. ఎల్ సైజు ఎక్సెల్ సైజు రెండు సైజెస్లో అవైలబుల్ ఉంది. దీనికి వచ్చేసరికి క్యాట్లాగ్ వస్తుందండి, 8 పీసులు క్యాట్లాగ్ వస్తుంది. ఈ 8 పీసెస్ కూడా ఇప్పుడు నేను చూపిస్తాను, అన్ని ఓపెన్ చేసి చూపిస్తా. 8 పీసులు క్యాట్లాగ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో 8 పీసులు ఎలా ఉంటాయో ఒకసారి చూడండి. సో మంచి ప్రైస్ కూడా చెప్తాను. పైన నుంచి ఒకళ్ళు పిలవండి టాప్స్ మడతలు వేసుకోవడానికి. సో చూడండి, ప్యూర్ వర్టికన్ అనమాట. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి వర్క్స్ వచ్చేసరికి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ప్రతిదీ కూడా డిజిటల్ చున్నీ వస్తుంది. సో ఇవి వచ్చేసరికి ఎక్సెల్ సైజు డబుల్ ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉందండి. వర్క్ చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఈ ఫెస్టివల్కి చాలా హైలైట్గా ఉంటాయి అన్నమాట. సో ఇది ఫెస్టివల్తో సంబంధం లేదండి ఈ ఐటమ్. ఈ టాప్స్ సెక్షన్కి వచ్చేసరికి అసలు ఫెస్టివల్తో సంబంధమే లేదు. ఎనీ టైం 365 డేస్ అమ్మచ్చు, అట్లాంటి స్పెషల్ ఐటమ్ అనమాట. So next design, next design. So complete గా టాప్ సెక్షన్ నుంచి ఫుల్ వీడియో రేపు అందిస్తాను. ప్యూర్ వర్టికన్ ఫ్యాబ్రిక్ మీద అండి, చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దుప్పట్ట చాలా బాగుంది. ఇప్పుడు మేము ఆల్రెడీ 4 ఓపెన్ చేశాను, ఇది 5th one. వర్కులు మాత్రం చాలా హెవీగా వస్తాయి. బా అదిరిపోయింది చూసారా, పార్టీ వేర్ అనమాట. అన్నీ కూడా special party wear. So price చెప్తే మాత్రం ఖచ్చితంగా స్పెషల్ ప్రైస్ మీకు అందిస్తా. వా చున్నీ మాత్రం అదిరిపోయిందండి, స్పెషల్ ఉంది చూడండి. So Surat Bombay discount store నుంచి మీకు ప్రతిదీ కూడా న్యూ అప్డేట్ అందిస్తున్నాను. ఇవే కాదండి, ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నెక్స్ట్ బ్లౌజులు, towels, lungis, nighties, nightie petticoats, nightie petticoats కాకుండా నైటీలు XL, double XL, triple XL, 4XL, alpine nighties, work nighties, fancy nighties, celebrity nighties, regular saris, cotton చీరలు, క్యాట్లాగ్ చీరలు, ధర్మవరం చీరలు, కలకత్తా శారీస్. ధర్మవరంలో ఇంకా హెవీ ఉన్నాయి, తక్కువే ఉన్నాయి. పట్టులో హెవీ ఉన్నాయి, తక్కువే ఉన్నాయి. పోచంపల్లి శారీస్, నెక్స్ట్ ప్యూర్ ఉప్పాడ ఉంది, ఆర్ని పట్టు ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి work saris, beads saris, so tops, leggings, jeans, jeggings, two piece sets, three piece sets, స్కార్ఫ్లు, two piece sets లో తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా, పార్టీ వేరు. సో ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు అనకుండా ప్రతి ఒక్క ఐటమ్ మన స్టోర్లో అవైలబుల్ గా ఉంటుంది. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే కనుక మీకు అన్ని ఒకే చోట దొరికే చోటు మన Surat Bombay discount store. ఇదిగోండి నెక్స్ట్ పైన మొత్తం స్పెషల్సే, మొత్తం స్పెషల్సే. చాలా సూపర్ గా ఉంటాయి ఐటమ్. ఇది వచ్చేసరికి XL size, double XL size లో అవైలబుల్ ఉంటుందండి. ఇట్లా సింగిల్ సెట్ అయినా పార్సిల్ చేస్తారు, సింగిల్ పీస్ కాదండి. ఒక సెట్ లో 8 వస్తాయి. ఇదిగోండి, ఒక సెట్ లో 8 వస్తాయి. ఇట్లాగా అన్ని కూడా సెట్ వైజ్ గా తీసుకోవాలా, ఏది సింగిల్స్ ఇవ్వం మా దగ్గర, అన్ని కంప్లీట్ గా సెట్ వైజే తీసుకోవాలి. నెక్స్ట్ మరి దీంట్లో XL double XL అయినా ఇంకా ఎల్ ఎమ్లు కూడా వచ్చినాయా ఒకసారి అడుగుతావా తొందరగా? చూడండి ఈ ఐటెంలో ఓన్లీ XL double XL అయినా ఎమ్ ఎల్ కూడా వచ్చినాయా? ఉన్నాయా? సో ఈ ఐటెంలో వచ్చేసరికి M size, L size, XL size, double XL size, 4 సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అయితే ఈ రోజు మీకు అందిస్తాను స్పెషల్ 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 ప్రైస్. ఏంది ఇది? ఒకసారి రేటు కూడా కనుక్కో, ఎంత తక్కువ ఉంది ఇది. ఒకసారి ప్రైస్ కూడా కనుక్కో. సరే ఒకసారి ప్రైస్ మీకు కన్ఫర్మ్ చేస్తా. సో ఎమ్ లేదండి, సారీ ఫర్ బ్రేక్, ఎం లేదు, ఎల్, XL, double XL 3 సైజెస్లో available ఉంది. మీకోసం అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ జస్ట్ 519.